రోజా కాళ్లపై పడి కన్నీళ్లు పెట్టుకున్న జబర్దస్త్ కమీడియన్ ఆర్పీపై భారీ ట్రోల్స్. రోజా సినీ నటిగా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఈమె రాజకీయాలలో కూడా ఫైర్ బ్రాండ్ గా పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీకి దూరమైన తర్వాత రోజా రాజకీయాల్లోకి వచ్చారు. అయితే రాజకీయాలలో కొనసాగుతూనే బుల్లితెర కార్యక్రమాలకు జడ్జిగా కొనసాగుతూ ప్రేక్షకులను సందడి చేశారు. రోజా రెండుసార్లు నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధించి మంత్రిగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సమయంలో ఈమె జబర్దస్త్ కార్యక్రమంలో కొనసాగారు. కానీ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత జబర్దస్త్ నుంచి తప్పుకున్నారు. ఇక జబర్దస్త్ కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరిస్తున్న సమయంలో రోజా ఎంతో మంది కమీడియన్లకు సహాయం చేశారని స్వయంగా జబర్దస్త్ కమీడియన్స్ ఈ విషయాన్ని చెప్పారు. రాజకీయాలు పక్కన పెడితే రోజా గారు ప్రతి ఒక్కరి మంచి కోరుకుంటారని, ఆమె చాలా మంచి మనసున్న వ్యక్తి అంటూ చెప్పుకొచ్చారు. అయితే తాజాగా కమీడియన్ పంచప్రసాద్ ఓ బుల్లితెర కార్యక్రమంలో భాగంగా రోజా కాళ్లపై పడి కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రసాద్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఏ క్షణం ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో తెలియని పరిస్థితి పంచప్రసాద్ కు ఎదురైంది. ఇలాంటి తరుణంలోనే రోజా తనకు ఎంతో సాయం చేశారు. తనకు కిడ్నీ దొరికినప్పటికీ ఆపరేషన్ కు డబ్బులు లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాంటి తరుణంలోని రోజా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంచప్రసాద్ కు అవసరమయ్యే డబ్బును ఏర్పాటు చేశారు. దీంతో ఆపరేషన్ సక్సెస్ కావడం, తిరిగి అతను ప్రేక్షకుల ముందుకొచ్చి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడమే కాకుండా తన భార్య బిడ్డలతో కూడా సంతోషంగా గడుపుతున్నారు. ఈ క్రమంలోనే రోజా గారు చేసిన సహాయాన్ని తెలియజేస్తూ వేదికపైనే రోజా కాళ్లపై పడి రుణం తీర్చుకోలేనిది మా అమ్మ నాకు జన్మనిస్తే మీరు పునర్జన్మని ఇచ్చారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక ఈ వీడియో వైరల్ గా మారడంతో కొంతమంది కిరాక్ ఆర్పీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. రోజా మంత్రిగా ఉన్న సమయంలో కిరాక్ ఆర్పీ తిరుపతిలో చేపల పులుసు రెస్టారెంట్ రోజా చేతుల మీదుగా ప్రారంభించడమే కాకుండా తన బిజినెస్ సక్సెస్ కావాలని కోరుకున్నారు. కానీ ఆర్పీ మాత్రం రోజా గురించి ఇప్పుడు విమర్శలు చేయడంతో పలువురు ఈ రెండు వీడియోలను వైరల్ చేస్తూ ఆర్పీపై విమర్శలు కురిపిస్తున్నారు.